హాయ్, హలో, నమస్తే, welcome to Rooplaxmi handloom weavers. So ఇవాళ మనము చిన్నపిల్లల కోసం అని చెప్పేసి ఫ్యాబ్రిక్ చూపిస్తున్నామండి, అన్స్టిచ్డ్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఇది వచ్చేసి సెమీ పట్టులో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి 0 to 2 years baby వరకు యూజ్ చేసుకోవచ్చు, లైక్ 1 to 2 years baby వరకు యూజ్ చేసుకోవచ్చు అనమాట. మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్తో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా జరీ వస్తుంది అనమాట. పైనంతా సిల్వర్, కింద వచ్చేసి బోర్డర్కి గోల్డ్ జరీ వస్తుంది. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. సో వీటిలో కూడా మంచి మంచి ప్రైజెస్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయని, అన్ని సేమ్ ప్రైజెస్ కాదు. సో ఇది వచ్చేసి మనకి 749 రూపీస్ పడుతుంది ఈ పీస్. అండ్ ఇది చూసుకున్నట్టయితే పింక్ కలర్లో వచ్చేసిందండి, చాలా బాగుంటుంది కుట్టించుకుంటే. హాఫ్ శారీగా కుట్టించుకోవచ్చు, లంగా జాకెట్లా కుట్టించుకోవచ్చు, ఫ్రాక్ లాగా కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. సో ఇది వచ్చేసి 7, ఇది కూడా అంతే సేమ్ ప్రైస్ 749 రూపీస్ పడుతుంది. సేమ్ ఉంది కదా.